ప్రజెంట్ ఉన్న గల్ఫ్ దేశాల్లో అతి బలమైన వ్యవస్థ ఉన్న దేశం వచ్చేసరికి కువైట్ అనమాట. ఎందుకనంటే వీళ్ళు పంతొమ్మిది వందల అరవై రెండులో ఏర్పరచుకున్న రాజ్యాంగం వలన. మనకి భారత రాజ్యాంగం ఎలాగో వీళ్ళకి కువైట్ రాజ్యాంగం అలా అనమాట. ఇందులో ఏమేమి ఉంటాయి అని అంటే ప్రభుత్వం ఎలా పనిచేయాలి, ఎవరెవరికి ఎలాంటి పవర్స్ ఇవ్వాలి అండ్ ప్రజలకు సంబంధించిన హక్కులన్నీ ఈ బుక్ లో మెన్షన్ చేసి ఉంటాయి అనమాట. ఈ కువైట్ రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ప్రభుత్వం అనేది మూడు భాగాలుగా విభజించడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసరికి అమీర్ అనమాట. అంటే కువైట్ కి సంబంధించిన రాజుగారు. ఇక్కడ ఏమేం జరుగుతాయి అని అంటే కొత్తగా వచ్చిన పాలసీస్ కానీ లాస్ కానీ ఫైనలైజ్ చేసేది రాజుగారే. ఇందులో సెకండ్ వచ్చేసరికి క్యాబినెట్ అనమాట. ఇక్కడ ఏమేం జరుగుతాయి అని అంటే రోజువారీ పాలన అండ్ పాలసీస్, లాస్ కొత్తగా ఏమైనా ప్రవేశపెట్టాలంటే వాటికి సంబంధించిన డిస్కషన్స్ అన్ని ఇక్కడ జరుగుతాయి అనమాట. ఇంకా థర్డ్ అండ్ ఫైనల్ వన్ వచ్చేసరికి నేషనల్ అసెంబ్లీ అనమాట. ఇందులో వచ్చేసరికి యాభై మంది ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు అనే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రజల తరపున రాజ్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ప్రశ్నిస్తారు. అండ్ కొత్తగా ప్రవేశపెట్టే పాలసీస్ కానీ లాస్ కానీ ఉంటాయి చూసారా, వీటన్నిటికీ ఓటు వేసి ఆ పాలసీలు కానీ లాస్ కానీ ప్రవేశపెట్టాలా వద్దా అని చెప్పి వీళ్ళ మద్దతు అనేది తెలుపుతారనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈ కువైట్ రాజ్యాంగంలో ఉన్న ప్రజల హక్కులు ఏంటంటే మాట స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, చట్టం ముందు అందరూ సమానమే అండ్ ఫైనల్ గా వచ్చేసరికి విద్య అండ్ వైద్య హక్కులు అనమాట. సో ఇప్పటి వరకు చెప్పిన కువైట్ రాజ్యాంగం ఉంది కదా, దీని కారణంగానే కువైట్ దేశం అనేది ఇప్పటికీ స్థిరంగా నిలబడగలుగుతుంది.